హాయ్ అండి, మా రాయలసీమ స్టైల్లో మేము క్యాప్సికం కూర అయితే ఇలా చేసుకున్నామండి. చాలా బాగుంటుంది రైస్ లేకి చపాతీలేకి. మీరు కూడా చూసి చేసి చూసి నాకు చెప్పండి కామెంట్ రూపంలో. ఇప్పుడు చూడండి, నేను ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మూడు స్పూన్లు అయితే శనగకాయ పప్పులు వేయించుకుందామండి. కొంచెం దోరగానే వేయించుకుందాము. మీడియంలో పెట్టేసుకొని మంట అనేది హై ఎక్కువ ఎక్కువగా మంట పెట్టకుండా మీడియంలోనే పెట్టేసుకొని మనము ఇలా దోరగా వేయించి పెట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇప్పుడు కాస్త రెండు స్పూన్లు అయితే నువ్వులు వేసుకుందామండి. నువ్వులు వే నువ్వులు కూడా కాస్త దోరగా వేయించు పెట్టుకుందాము. నువ్వులు కొంచెం మంట ఎక్కువ పెడితే ఇవి నల్లంగా మాడిపోతాయి. ఇవి ఎక్కువ నల్లంగా మాడితే కూర గుడక చేదుగా వస్తుంది మనకు. అందుకనేసి మనము లైట్గా గో మీడియంలో పెట్టేసుకొని మంట ఇట్లా లైట్గా వేయించి పెట్టుకుందాము. ఇప్పుడైతే మనము మూడు స్పూన్లు అయితే ధనియాలు వేసుకుందాము. ధనియాలు కూడా అంతే అండి, కొంచెం దోరగానే వేయించుకో వేయించుకుందాము. ఇలా బాగా అన్నీ వేయించుకున్న తర్వాత మనము ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు చూడండి, ధనియాలు కూడా కొంచెం లైట్గా వేయించుకుంటే చాలు. ఆ మాత్రము ధనియాలు కూడా ఎక్కువ అట్లా మనం వేయించి నల్లంగా మారిపోతాయి. అట్లా కలిపుకుంటా ఉంటే చాలు మనకు అవి కొంచెం దోరగానే ఏగుతాయి. ఇట్లా కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ఇప్పుడు తీసుకొని ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. ఇవన్నీ మనం వేయించి పెట్టుకున్నటి. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి అయితే వేసుకుందాము. ఇప్పుడు రెండు స్పూన్లు అయితే కారం పొడి వేసుకుందాము. నేనైతే కారం పొడి వేసినాను, మీరు ఎండుమిర్చి ఉన్నా కూడా వేయించి వేసుకోవచ్చు ఎండుమిరపకాయలు అనేటివి. ఇప్పుడైతే నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకొని ముందు అవి కారం పొడి వేసినాక మిక్సీ కొట్టినాక కాస్త లైట్ లాస్ట్లో నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము, మిక్సీ పట్టుకుందాంలే. ఇప్పుడైతే నేను ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాను. మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను ఒక కడాయిలో. ఇప్పుడు కొంచెం ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకుందాము. పోపు దినుసులు కొంచెం బాగా వేగిన తర్వాత మనకు నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. ఇలా ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత మనకు పచ్చిమిర్చి కరివేపాకు ఇవన్నీ కొంచెం బాగా వేగాల, అంటే రెండు నిమిషాలు అయితే చాలు వేగితే. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఆనియన్ అయితే వేసుకున్నాము. ఆనియన్ కొంచెం బాగా వేగాల. వేగాలంటే మనం బాగా కాస్త కలిదిప్పుకుంటా ఉంటే కాస్త ఎగుతాయి. అలా బాగా కలిదిప్పుకోవాలండి. ఇట్లా కొంచెం బాగా అట్లా ఏగితే చాలు. ఇప్పుడు మనము టమోటా అనేది బాగా ఎర్రగా పండినట్టుంటే టమోటా వేసి తీసుకుందాము. అవి ఎందుకంటే బాగా ఎర్రగా టమోటా ఉండితే వేసుకుంటే చాలా బాగుంటుంది కూర గుడక. ఇట్లా కొంచెం పచ్చిగా ఉన్నట్టే వేసుకుంటే కూర గుడక చాలా రుచిగా ఉండదు. అందుకని ఎర్రటి టమోటా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుందాము. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి కలిదిప్పుకొని ఇప్పుడు మనం టమోటాలు ఉడకాలి అనుకుంటే ఒక స్పూను పసుపు వేసుకుందాము, ఒక స్పూను సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ ఈ రెండు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపుకుందాము.
ఇలా బాగా కలిదిప్పుకుంటే మనకు టమోటా అనేది కొంచెం బాగా ఉడికిపోతుంది. అందుకని మనము ఉడికినాక కొంచెం తొందరగా ఉడకాలి అనుకుంటే మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా మూత తీసేసుకొని ఇట్లా కలిదిప్పుకుంటా ఉండాలి. ఇట్లా జాంగిలి ఒకసారి కలిదిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి అట్లా కలిదిప్పుకుంటా ఉంటే టమోటా తొందరగా అనేది ఉడుకుతుంది. ఇప్పుడు మనము మాడించుకునే మసాలా పౌడర్ అయితే వేసుకుందాము. నేనైతే మూడు స్పూన్లు అయితే వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ ఉంటే తినలేరు కదా అని నేనైతే మూడు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. మీరు బాగా కారం తినాలి అనుకునే వాళ్ళైతే ఇంకొక స్పూన్ అయితే ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అందుకని నేనైతే మూడు స్పూన్లు వేసి బాగా ఆయిల్ అయితే మగ్గనిస్తున్నాను. ఆయిల్ బాగా మగ్గిన తర్వాతనే ఈ క్యాప్సికమ్ అనేది మనం సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలా. ఇవి ఒక ఐదు నిమిషాలు బాగా అలాగే ఆయిల్లో మసాలా పౌడర్ అనేది బాగా మగ్గి మగ్గ మగ్గనిద్దాము. అలాగే మగ్గిన తర్వాత కొంచెం ఐదు నిమిషాలు అట్లా మూత పెట్టేసుకొని మూత తీసేసుకొని ఆయిల్ అనేది కొంచెం చూడండి పైకి తేలుతుంది. అట్లా తేలితేనే చాలా బాగుంటుంది కూర. ఒకసారి కలిదిప్పుకొని మనము క్యాప్సికమ్ అనేది సన్నగా కట్ చేసుకున్న కట్ చేసుకుని ఇలా వేసుకుందాము. నేనైతే రెండు క్యాప్సికమ్ అయితే వేసుకున్నాను. ఈ క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిదిప్పుకుందాము. ఇలాగా ఇలా బాగా కలిదిప్పుకున్న తర్వాత మనకు, ఎందుకంటే మసాలా అనేది క్యాప్సికమ్ కొంచెం పట్టాలి కదా, అందుకనేసి మనము బాగా ఒక ఐదు నిమిషాలు అలా బాగా కలిదిప్పుకుంటా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేనైతే ఇప్పుడు ఎక్కువ వాటర్ కూడా పోయకూడదు వీటికి. ఇప్పుడు ఇట్లనే ఐదు నిమిషాలు బాగా కలిదిప్పుతూ ఉంటే క్యాప్సికమ్ కొంచెం లైట్గా మగ్గుతుంది, అంటే ఉడుకుతుందని. ఇప్పుడైతే ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకుందాము. ఇప్పుడు చూడండి, నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసినాను. ఎక్కువ పోస్తే బాగుండదు, నీళ్ళు నీళ్ళుగా ఉంటే కూర కూడా బాగుండదు. కొంచెం బాగా గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసినాం కదా, ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి. అందు నేనైతే కొంచెం చూసి వేస్తారు వేసుకున్నాను. తర్వాత కొంచెం చూసే ఇప్పుడే వేసుకోండి. నేనైతే ఇప్పుడు చూసి వేసినాను కొంచెం. ఇప్పుడైతే మూత పెట్టేసుకోండి. మంట అనేది కొంచెం మీడియంలో పెట్టేసుకోండి. ఎక్కువ మంట పెడితే ఉన్నేటి నీళ్ళన్నీ ఆవిరైపోయి క్యాప్సికమ్ అనేది ఉడకదు. అందుకని మనం సిమ్ములో పెట్టుకొని ఇలాగా మూత పెట్టేసుకొని కలిదిప్పుకుంటా ఉంటే మధ్యలో తొందరగా ఉడుకుతాయి. కూర కూడా చాలా బాగుంటుంది. మనం క్యాప్సికమ్ అంటే ఎక్కువ పెట్టి క్యాప్సికమ్ ఉడకంటే చాలా బాగుండదు కదా, అందుకని ఉండే నీళ్ళన్నీ ఆవిరైపోతాయి మంట ఎక్కువ పెట్టి. అందుకని మనం మీడియంలో పెట్టేసుకొని అంటే ఒక జాంగ్లీ ఒక రెండు నిమిషాలు అట్లా మూత తీసేసి కలిదిప్పుకుంటా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, అది చాలా బాగా గట్టిగా ఉంది కదా కూర, అంత నీళ్ళు నీళ్ళుగా లేకుండా బాగా చపాతీలేకి ఇలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాము సన్నగా కట్ చేసుకొని. అంతేనండి, క్యాప్సికమ్ కర్రీ చాలా బాగుంటుంది. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా.